పెద్దలందరికీ నమస్కారం. అలాగే తోటి వారికి, చిన్నవారికి అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తూ ఈరోజు ఒక పర్వదినం. Dr.B.R అంబేద్కర్ చూసారమ్మా పిల్లలందరూ? ఈ మహనీయుని తాలూకా ఈరోజు జన్మదినం. ఈరోజు అతని జన్మదినం మనం ఎందుకు జరుపుకుంటున్నాం పిల్లలు? మనం ఎందుకు జరుపుకుంటున్నాం?
అతను మన దేశానికి
ఎన్నో త్యాగాలు చేశారన్నమాట. ఆ త్యాగాలు చేశారు కాబట్టి అతని గొప్పతనాన్ని, అతని మంచితనాన్ని మనం ఈరోజు కూడా స్మరించుకుంటున్నాం, అంతేనా? April fourteen ninety eighteen ninety వన్లో అతను జన్మించారు, ఓకేనా? అతని ముందు పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఆ తర్వాత Dr.B.R అంబేద్కర్గా అతను సుపరిచితులయ్యారు. ప్రముఖ భారతీయ న్యాయవాది. అతను ఒక లాయర్, ఓకే కదా? లాయర్ అని తెలుసు కదా మీకు. అతను గొప్ప లాయర్. నెక్స్ట్ ఆర్థిక రాజకీయ నేత, అలాగే సంఘ సంస్కర్త.
శాస్త్రం
ఇతను అంటరానితనం కోసం ఎన్నో పోరాటాలు చేశారన్నమాట. తెలుసు కదా, కులాలు మతాల కోసము ఎప్పుడు కూడా జనాలు కొట్లాడుకునేవారు. అటువంటి దానికోసము ఇతను పోరాటం చేశారన్నమాట. ఇక్కడ మనం అందరం ఉన్నాం, అందరం సమానమే కదా, అందరం మనుషులమే కదా. మనలో కులం, మతం, ఈ జాతి ఆ జాతి అని భేదం ఉండకూడదు, ఓకేనా? అందరం అన్నదమ్ముల్లాగా, తోడ పుట్టిన చెల్లెల్లాగా, అక్క చెల్లెల్లాగా కలిసిమెలిసి మనం జీవింపసాగాలి, ఓకేనా? ఐకమత్యంతో. అలాగే ఇతను స్వతంత్ర భారతదేశ మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి. ఇప్పుడు మన దేశంలో రకరకాల శాఖ ఎలా బ్రతకాలి, మనం ఎలా బ్రతకాలి? నీతి, నిజాయితీ, ధర్మాన్ని ధర్మాన్ని అనుసరిస్తూ జీవించాలి, ఓకేనా? ఒకరిని ఒకరు స్నేహంతో కలిసిమెలిసి జీవించాలి, అంతే కదా? ఎవరూ కొట్లాడుకోకూడదు, ఓకేనమ్మా? అందరూ కలిసిమెలిసి జీవించాలి. ఎవరిని కూడా మనం హింసించకూడదు.
చదువు.
పిల్లల తల్లిదండ్రుల మాట, టీచర్స్ మాట, పెద్దవారి మాట గౌరవిస్తూ మనం అన్ని విద్యాబుద్ధులు చక్కగా నేర్చుకోవాలి, ఓకేనా? మీ అమ్మా నాన్నల మాట, మాస్టార్ల మాట, పెద్దల మాట ఎప్పుడు కూడా శిరస వహించాలి. ఎవరిని కూడా మనం తిరిగి సమాధానం కానీ తిరస్కరించడం అటువంటివి చేయకూడదు. Okay, thank you very much. Thank you everybody. Thanks.